ఏమ్మా చింగు, దిగాలుగా ఉన్నావు?
కట్టప్ప రాత్ర ఒక పని చేశాను. ఆ పని మంచి పనో చెడ్డ పనో నాకైతే తెలియదు. నేనైతే సేఫ్గా పంపించాను ఆయన్ని.
ఏం చేసావు?
తాగేసి తాగేసి రోడ్డు మీద పడిపోయాడు పాపం, పడుకున్నాడని.
ఎక్కడ రోడ్డు మీద?
మంగళగిరి హైవే మీద.
ఆ,
అక్కడ మళ్ళీ గుద్దేస్తేను వెహికల్.
ఆ,
అలా ఫ్యామిలీ వాళ్ళకి ఫోన్ చేసి, ఆయన ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు దరిద్రం ఏంటో కానీ, ఆయన సిమ్ తీసి నా సిమ్లో వేద్దామని ఫోన్ తీశాను.
ఆ,
నా సిమ్ పోయింది కట్టప్ప. ఇప్పుడు సిమ్ ఎత్తుక్కుండా వెళ్దాం పదండి.
ఆ.
కెమెరా మ్యామ్తో కట్టప్ప మీనా పద.
ఉమ్. ఎక్కడమ్మా ఎతికేది కరెక్ట్గా అడ్రస్?
నాకు తెలుసు, గుర్తుందిలేప్ప.
మంగళగిరా? హైవే మీద.
హైవే మీద పైన డాబాలు ఉంటాయి కదా, టిఫిన్ చేస్తారే, సారీ పుల్కాలు పుల్కాలు అంటారా.
ఉమ్. మంచిగా పోతే చెడైనట్టు ఆయన సిమ్ దిగిపోయి నీ సిమ్ పడేసుకోవచ్చు.
నాకు తెలిసి దొరికిద్ది అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా.
ఇగో తిక్కల చింగు.
పద.
నాకు ఏడ దొరికింది తిక్కల చింగు.
ఈరోజు ఎప్పుడు నేను 5ంటికి ఎప్పుడూ లేగలేదు. ఈరోజు వాన గారి తుఫాను గారి వచ్చింది, ఎంత వచ్చింది, 5ంటికి లేచాను ఫ్రెండ్స్. ఎంత కష్టంగా ఉంటుందో చెప్పండి.
తాళాలు పెట్టేస్తున్నావా? ఉమ్. దొంగ ఏమైనా పట్టుకెళ్తే ఇంట్లో నుంచి.
ఏం పట్టుకెళ్ళరా, ఏమన్నా నన్ను తీసుకెళ్ళ లేకుండా.
అది అదృష్టం వాడికి. కెమెరామెన్ కట్టప్పతో చింగ్ చాంగ్. ఎందుకంటే అది వచ్చింది. బండి ఆపోజిట్ ఆపి మన పని మనం చేసుకుంటున్నాం. ఎవడైనా తేడాగా వచ్చిననుకో సిమ్ పోవడం కాదు, బండి పోయిద్ది, గుద్దుకుంటూ పోతాడు. తేడా సిగ్నల్ వేసావు. గాలికి ఉంటది అది. ఏది నిద్రేనా?
టైం కాని టైంలో సైలెంట్కి రాక సహాయం సహాయం చేసావు. ఆ? ఆడి సహాయం చేయకపోయి నీ సిమ్ పోగొట్టుకొచ్చుకున్నావు. ఆ?
బాధపడితే చూడలేను, మా నాన్న గుర్తొచ్చాడండి.
అబ్బా, ఫాదర్ సెంటిమెంట్ ఆయింట్మెంట్తో కొట్టావుగా. ఏది అది ఆడ దొరికింది? అది తెలిసి డౌటే.
చెత్త ఆడగలపడి
ఏమ్మా అయితే ఎలా? కరెక్ట్ ప్లేస్ ఉందా? నా ఎదురే అంటున్నావు కరెక్ట్గా. ఎదురంటే ఆ నుంచి ఆడదాకా.
యా పైదా పోతుంది వచ్చిదా.
ఏ పై దాకమ్మా? ఆ? గాలి గిటే వచ్చింది అది ఇంకా. వేసుకో బీడి ముక్కలు. ఏమట్లే మొక్క. ధూమపానం ఆరోగ్యానికి హానికరమైనప్పుడు బీడి మొక్క అయితే సిగరెట్ మొక్క అయితే తొక్కలది.
రోడ్డు మీద పడి ఏదో బంగారం పోయింది అనుకుంటాను.
నువ్వు ఆ మాట చెప్పావు అనుకో, గొప్ప గొప్ప ఎతుకుతాను వచ్చి. అమ్మా.
జియో కంపెనీ పడితే ఆడేస్తాడు సిమ్ము. ఆశతో వచ్చాను, నిరాశ అయిపోయింది.
ఏంటమ్మా?
ఎంతో ఆశతో వచ్చా, నిరాశతో వెళ్తున్నా కట్టప్పు.
ఆ జియో వాడికి వెళ్తే ఒక సిమ్ ఇచ్చేదానికి మళ్ళీ ఎత్తుక్కుంటా వచ్చావా?
ఆడెత్తాడో ఎవడో నమ్మకంగా వచ్చాను, దొరికితే
ఎందుకు ఎవడో అవతల రూపాయి ఖర్చు అయిద్ది అంతే. ఇది రెండోసారి అనుకుంటా బా.
చెప్ప.
ముక్కులో పెట్టుకో.
పోతా.
ఇప్పుడు వెళ్ళి జియో సిమ్ కాడికి వెళ్ళి అయ్యా అని అడుక్కుంటావా? బోచులు ఉన్నాయి పదమ్మా వెళ్ళి.
ధారాళంగా సిమ్ ఎత్తుకోం కానీ కనపడలేదు. నిరాశతో టిఫిన్ చేసి కాఫీ తాగేసి ఇంటికి జంప్. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎన్ని కష్టాలు వచ్చినాయి నాకు, ఎవరికి రాకూడదు ఈ కష్టాలు.
అందుకే నీకు వచ్చినాయి అనుకుంటా.
ఆ దేవుడు కనికరం లేదు.
ఏంటది?
కనికరం లేదు దేవుడికి.